అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ నేను మంచి టేస్టీ అండ్ healthy recipe చూపించబోతున్నాను. ఏంటో మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుందండి. తెలుగు వాళ్ళందరికీ తెలిసినటువంటి పులగం చట్నీ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. కాంబినేషన్ అయితే ఇందులోకి పల్లీల చట్నీ అయితేనే బాగుంటుంది, లేదంటే పల్లీల పొడి నెయ్యి కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని చిట్పట్లాడనివ్వాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక త్రీ చిల్లీ వేసుకుంటున్నాను. చిల్లీ వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ కూడా కుక్ అయిన తర్వాత ముందుగా వాష్ చేసి పెట్టు పెట్టుకున్నటువంటి పెసలు రైస్ మిక్స్ చేసుకొని వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇదేం నానబెట్టాల్సిన అవసరం లేదండి, వాష్ చేసుకొని వేసేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోకి వాటర్ వేసేసుకోవాలి. ఇక్కడ నేను వాటరు నేను చూపిస్తున్నాను కదా, ఆ కప్పుతో ఒక కప్పు రైసు, హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఇక్కడ పొట్టు ఉన్నటువంటి పెసరపప్పు అయితేనే ఈ పులగంకి టేస్ట్ ఉంటుంది. ఆ కప్పుతో నేను టూ అండ్ హాఫ్ వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక టూ విజిల్స్ రానివ్వాలి. లేదు మీడియం ఫ్లేమ్లో అయితే ఒక త్రీ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. తర్వాత నేను ఇక్కడ చట్నీ కోసం జార్ తీసుకొని అందులోకి పల్లీలు, చిల్లీ, తర్వాత కొత్తిమీర కొద్దిగా, చింతపండు, ఉప్పు వేసుకొని అలానే కొద్దిగా బెల్లం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా పట్టుకుంటే బాగుంటుంది. చూడండి, చట్నీ కూడా రెడీ అయిపోయింది. తర్వాత పులగం కూడా విజిల్స్ వచ్చింది, అయిపోయింది. ఇప్పుడు మనము చట్నీకి పోపు పెట్టుకుందాము. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఒక ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని చిట్పట్లాడనివ్వాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చి వేసుకొని పోపు బాగా మిక్స్ చేసేసుకోవాలి. పోపు అంతా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ పోపు చట్నీలో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత టేస్టీ పల్లీల చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము పులగం చూద్దాము. స్టీమ్ అంతా వెళ్ళిపోయిన తర్వాత విజిల్ తీసి చూడండి, పొడి పొడిగా పులగం కూడా రెడీ అయిపోయిందండి. మీకు కావాలంటే కొద్దిగా ముద్దగా కావాలనుకుంటే అయితే ఒక త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకోండి. ఇక్కడ టూ అండ్ హాఫ్ వేసాను కాబట్టి కొద్ది పొడిగా వచ్చింది. అంతే అండి, అంత టేస్టీ టేస్టీ పులగం పల్లీల చట్నీ రెడీ అయిపోయింది. చూస్తుంటే మీకు కూడా నోరు ఊరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Okay, bye, take care.